కంటోన్మెంట్ నియోజకవర్గంలో రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల స్వయం ఉపాధి గ్రూప్లకు రుణాలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అందజేశారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మారేడుపల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన మహిళా సంఘాల గ్రూపులకు మంజూరైన చెక్కులను అందజేశారు. మహిళలు స్వయం ఉపాధి కేంద్రాలు ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళా సంఘాలకు రుణాలను మంజూరు చేస్తూ ప్రోత్సాహాన్ని అందించడం జరుగుతుందని శ్రీగణేష్ తెలిపారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీల తీరుపై శ్రీగణేష్ మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సర కాలంలోనే అనేక సంక్షేమ పథకాలను అందించడం జరుగుతుందని, ప్రతిపక్ష పార్టీలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని మండిపడ్డారు.
సార్కి స్వాగతంగా ఆహ్వానం తెలుపుతున్నాం. దయచేసి స్టేజ్ పైకి సార్ ఒక్కరు వస్తారు. ఏవో సార్ ఉన్నారు మేడ్చల్ నుంచి నిత్యానంద్ సార్. మొదట మన ఉన్నారు యాదలక్ష్మి ఆర్పిస్ పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన మధ్యలో ఏవో సార్ ఉన్నారు, వచ్చి పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క మహిళా గ్రూపులు మహిళా గ్రూపులు అటువంటి మాట ఒక పది మంది మహిళలు గ్రూపుగా అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత బ్యాంకు నుంచి రుణాలు పొందడం, ఈ రుణాలు ఒక్కొక్కటిగా తీసుకున్న పెట్టుకోవడానికి కాదు. హలో
వాళ్ళు మనకు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి కొంచెం ఎక్కువ.
ఇష్టపడుతుంది సార్ మాట్లాడేది.
అని చెప్తే కానీ ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఏ సపోర్ట్ కావాలన్నా కూడా ఈ గ్రూప్స్కి సపోర్ట్ చేస్తారు. ఈరోజు ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా నిన్న ఇక్కడనే మనకు జిహెచ్ఎంసిలో శానిటరీ సిబ్బందికి హెల్త్ క్యాంపులు, డిసేబుల్డ్ వారికి వాళ్ళకి పరికరాలు ఇవ్వడం జరిగింది. క్రీడాకారులు నిన్న రన్ చేయడం జరిగింది. నేడు మహిళలందరికీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తరపు నుంచి రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది ఇందిరా శక్తి కేంద్రాలుగా క్యాంటీన్సు, బ్యూటీ పార్లర్సు, కిరాణా షాపులు, ఇంకా మిగతా విషయాలు జనరల్ స్టోరు ఇవన్నీ మిగతా ఐదు ఐదు రకమైన షాప్స్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. గతంలో ఎప్పుడు లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల రూపాయలు ప్రతి గ్రూప్కి ఇవ్వడం చాలా సంతోషకరమైన అని వ్యక్తమైందనేసి యావత్ మహిళలందరూ సంతోషిస్తున్నారు. ఎందుకంటే గతంలో పది లక్షలే ఇచ్చేది, ఇప్పుడు ఇరవై లక్షలు. గతంలో తీసుకున్న రుణాలు కూడా ఇంటికి అవసరాలకు వాడుకున్నాం, కానీ ఇప్పుడు వచ్చే రుణాలు బిజినెస్లు పెట్టుకుంటున్నాం. ఏదైతే గవర్నమెంట్ సంకల్పిస్తుందో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ మహాలక్ష్మి మహాలక్ష్మిలా గుర్తించి ప్రతి ఒక్క పథకం మహాలక్ష్మి పేరుతోటి అమలు చేస్తూ వీళ్ళకు బస్సులో ప్రయాణం ఉచితంగా కావచ్చు, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వడం, సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం, అంతేకాకుండా వీళ్ళకు రుణాలు ఇచ్చి వ్యాపారవేత్తలు చేస్తే కుటుంబాలు బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే యావత్ తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా బాగుంటుంది అనేసి ఉద్దేశంతో మహిళలకి ఈరోజు ఇంత రుణాలు ఇచ్చి వాళ్ళని బిజినెస్ ఉమెన్ చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లక్ష్యం. అందులో ఈరోజు వారు ఆశీర్వాదంతో వారికి సేవ చేసే అవకాశం వచ్చింది కాబట్టి ఇదే మాదిరిగా యావత్ తెలంగాణలో ఉన్న మహిళలందరూ ఆశీర్వాదం రాష్ట్ర ప్రభుత్వం పైన ఉండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ అర్థం చేసుకురు గత ప్రమ ప్రభుత్వం ఎంత అవినీతికి పాల్పడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత చిన్న భిన్నం చేసింది. అలాంటి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మళ్ళీ మీరు మిగతా డెవలప్మెంట్ కూడా చేస్తూ ముందుకు సాగుతున్న సందర్భంగా మిగతా పార్టీల వారు ఏదో నిందలేయాలని, ఏదో ఆరోపణలు చేయాలని వీరు దగ్గర అవుతున్నందుకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వంకి దగ్గర అవుతురని భయంతో, బాధతో, ఈర్ష్యతో బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చేస్తున్నది ఏదైతే ఆరోపణలు, ఏదైతే నిందలు ఉన్నాయో అవన్నీ మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ అర్థం చేసుకుర్రు. అందరు ఇలా చైతన్యపరులు, అందరు తెలివిపరులు. ఎన్ని అబద్ధాలు వేరే పార్టీ వాళ్ళు ఆడినా జరుగుతున్న సంక్షేమం, అభివృద్ధిని హర్షిస్తూ ప్రజలందరూ ఆశీర్వాదం ఎల్లప్పుడూ కాంగ్రెస్ పైనే ఉంటుంది.